Hi hello viewers, welcome back to my YouTube channel. This is Suresh. యాక్చువల్గా ఈరోజు డేట్ వచ్చేసి June Sunday twenty two. Sunday ప్రతి ఆదివారం కంపెనీకి హాలిడే ఇస్తారు. అలాగనే ఇవాళ ఇచ్చారు. నాకు ఎప్పటి నుంచో మా మ్యారేజ్ అయినాక ఒక్కసారి కూడా శ్రీశైలం వెళ్ళలేదు. వెళ్ళాలనిపించి శనివారం సాయంత్రం డ్యూటీ అయిపోగానే చీమకుర్తి నుంచి బయలుదేరి మార్కాపురం దాటాక మార్కాపురం నుంచి ఇరవై కిలోమీటర్లు చింతకుంట అనే ఆంజనేయ స్వామి గుడిలో నైట్ స్టే చేశాం. అక్కడనే నిద్రపోయి వస్తూ వస్తూ ఈ దేవరాజు గట్టు మీద నుంచి వెళ్ళాలి శ్రీశైలం వెళ్ళాలంటే. దేవరాజు దగ్గర గట్టు దగ్గరకు వచ్చి అక్కడి నుంచి పక్కనే గొబ్బూరు, అంటే మా మిస్సెస్ వాళ్ళ వాళ్ళ అమ్మ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. స్నానాలు చేసి రెడీ అయ్యి బయలుదేరదామని చెప్పి ఇదిగో ఫ్రెష్ అయ్యి మీ ముందు ఇలా ఉన్నాను. యాక్చువల్గా ఏంటంటే నిన్న వచ్చే జర్నీ వీడియో తీయాలి తీయాలంటే వెదర్ సపోర్ట్ లేదు. బాగా బాగా కొంచెం కొంచెంగా వర్షం స్టార్ట్ అయింది. మబ్బంతా నల్లంగా పెట్టి బా గాలి బాగా వస్తుంది అనమాట. గాలి బాగా వస్తుంది. అందువల్ల నిన్న హ్యాండిల్ చేయలేము. బండి పట్టుకుని కొంచెం కొంచెం కష్టంగా ఉంది. గాలికి బండి కొంచెం కొంచెం షేక్ అవుతాం. అప్పటికి చిన్నంగా నిన్న సాయంత్రం ఐదింటికి బయలుదేరితే మొత్తం చీమకుర్తి నుంచి చింతకుంట ఆంజనేయ స్వామి టెంపుల్కి ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్. మ్యాక్సిమం అయితే ఒక టూ అవర్స్ పట్టుద్దేమో అంతే. కానీ నిన్న ఎంత టైం పట్టిందంటే ఐదింటికి బయలుదేరితే అప్రాక్సిమేట్గా నైట్ ఎయిట్ థర్టీ అయింది. మార్కాపురం నుంచి వచ్చేదారిలో మీకు ఒక చిన్న screen shot video screen recording కూడా పెడతాను. అక్కడ మార్కాపురం నుంచి మూడు మ్యాపులు మూడు రూట్లు చూపించింది. మూడు రూట్లలో
చింతపండు
మనకి మార్కాపురం నుంచి దేవరాజు గట్టు, దేవరాజు దేవరాజు గట్టు నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళాలి హైవే నుంచి లెఫ్ట్ సైడ్కి. ఆ రూట్ అయితే అక్కడికి వెళ్ళే వాళ్ళు పిక్ చేసుకోండి. ఎందుకంటే అది చూపించింది కదా కిలోమీటర్లు తక్కువ ఉంది. సిటీలోంచి అయితే పదకొండు కిలోమీటర్లు పదమూడు కిలోమీటర్లు చూపిస్తుంది. సిటీ అవుట్స్కట్ నుంచి అయితే దేవరాజు గట్టు నుంచి ఇరవై కిలోమీటర్లు చూపిస్తుంది. ఇటు వస్తే తొందరగా వెళ్తారు, అటు వస్తే మాత్రం గుల్లవుతారు. మేము నైట్ అయితే అటు కిలోమీటర్లు తక్కువగా ఉందని చెప్పేసి, డిస్టెన్స్ తక్కువ ఉందని చెప్పేసి వచ్చేసాం. మమ్మల్ని పొలాల్లోంచి తీసుకొచ్చింది. కాలువ ఎండిపోయింది, నీళ్ళ కాలువ ఎండిపోయింది. ఆ నీళ్ళ కాలువలోంచి కిందకి దింపుకొని పైకి మా మిస్సెస్ అయితే చాలా భయపడింది నైట్. అంత రాళ్ళు రప్పలు గుట్టలు గిట్టలు అని చెప్పేసి అటైతే అసలు అసలు వేస్ట్ రావటం. మీరు ఎప్పుడైనా రావాలంటే మన మార్కాపురం కానీ మన చీమకుర్తి సరౌండింగ్లో ఉన్న వాళ్ళు మార్కాపురం వచ్చి మార్కాపురం నుంచి దేవరాజు జంక్షన్, దేవరాజు గట్టు జంక్షన్కి వచ్చి ఆ జంక్షన్ నుంచి మనం శ్రీశైలం వెళ్తాం అన్నమాట. ఆ దేవరాజు గట్టు జంక్షన్ వచ్చి అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్కి ఉంటుంది హైవే ఉంటుంది. ఆ హైవే పట్టుకుని వెళ్ళిపోతే గట్టిగా పదే పది నిమిషాలు వెళ్ళిపోతారు అక్కడికి. మీకు ఆ మ్యాప్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ చూపించింది, కానీ గట్టిగా మార్కాపురం నుంచి ఆడికి పావు గంట ఎక్కువ పట్టదు, పావు గంట కంటే. ఓకే, ఆ రూట్ మ్యాప్ అనేది నేను మీకు వీడియోలు డిస్ప్లే చేస్తాను. మేము ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము, రెడీ అయిపోయాము. బైక్ కూడా రెడీగా ఉంది, లగేజ్ ప్యాక్ చేసుకున్నాం. అంటే నిన్న మేము బయలుదేరింది శనివారం ఇరవై ఒకటి జూన్, నిన్న సాయంత్రం బయలుదేరాం. ఈరోజు హాలిడే. రేపు సోమవారం సాయంత్రం కల్లా వెళ్ళిపోవాలి, మళ్ళీ రిటర్న్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే సోమవారం సాయంత్రం డ్యూటీ ఉంది, మళ్ళీ లీవ్ పడుద్ది, ముందే చెప్పేస్తారు కాబట్టి ఈ ప్రాబ్లం అంతా ఎందుకని చెప్పేసి ఈ డ్యూటీ టైంలో హాలిడే ఉన్నప్పుడు పెట్టుకుంటా. ఓకే, అయితే మీరు ఆ వీడియో అయితే చూసేయండి, మ్యాప్ పెట్టాను కదా అది చూసేయండి.
సో గైజ్ చూశారు కదా, ఇది మన రూటు మార్కాపురం టు చింతకుంట ఆంజనేయ స్వామి. ఈ బ్లా డార్క్ బ్లూ కలర్లో చూపించే రూట్ అయితే వద్దు, ఆ లైట్ బ్లూ కలర్లో చూపిస్తుంది కదా అది మార్కాపురం అవుట్స్కట్స్ నుంచి అయితే చూపిస్తుంది ఆ రూటు. ఆ రూట్ అయితే పిక్ చేసుకోండి. ఈ మార్కాపురం సిటీలో నుంచి అయితే చాలా ఇబ్బంది పడతారు. అక్కడి నుంచి పన్నెండు కిలోమీటర్లు పదకొండు కిలోమీటర్లు చూపిస్తుంది. ఆ పైనుంచి దాదాపు ఇరవై కిలోమీటర్లు అంతా అవాయిడ్ చేయండి. ఆ ఇరవై కిలోమీటర్ల రూట్లోనే వెళ్ళండి. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఇదేనండి, చూసేయండి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్. అండ్ వచ్చేసి మనకి ఈరోజు ఏ పండగ లేదు, అకేషన్ లేదు, ఓన్లీ శనివారం. శనివారం నైటు చాలామంది భక్తులు అయితే వస్తారంట ఇక్కడికి. నైట్ నిద్ర చేస్తారంట, తెల్లవారులు పూజలు చేస్తూనే ఉంటారు. ఎలాగంటే చాలా రష్గా ఉంది. కింద మనం ఉన్న టెర్రస్ టెర్రస్ మీద ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి మనం ఉన్న ఆ ప్లేస్ వచ్చేసి ఇది మనం ఇక్కడ స్టే చేస్తున్నాం. దీని కింద మనం కూర్చోటానికి కూడా గ్యాప్ లేదు. ఈ టెర్రస్ కింద కానీ ఆ టెంపుల్ లోపల కానీ చూ చూశారు కదా ఆ టెంపుల్ లోపల ఎంతమంది ఉన్నారో. ఇక్కడ తెల్లవారిందాక పూజలు జరుగుతూనే ఉంటాయంట. మనకి టెంపుల్ అవుట్ సైడ్ వ్యూ వచ్చేసి అయితే ఇలా ఉంటుంది మెయిన్ రోడ్డు. ఇంత ఖాళీగా ఉన్న ప్లేసు శనివారం నైట్ అయితే కితకితలాడిపోతూ ఉంటుంది. ఇది వచ్చేసి ఇక్కడ టిఫిన్ హోటల్. ఇక్కడ తెల్లవారుజాము మనకు టిఫిన్ అవైలబుల్గా ఉంటుంది తెల్లవారిందాక. నైట్ అయితే అంత రష్గా ఉన్న ప్లేసు తెల్లవారుజామున ఏడు ఎనిమిదింటికి నుంచి అసలు ఒక్క మనిషి కూడా ఉండడు. మనమైతే ఈ నైట్ ఇక్కడ స్టే చేసి మార్నింగ్ నిద్రలేచి ఇక్కడి నుంచి శ్రీశైలం అయితే బయలుదేరదామని చెప్పి బయలుదేరాము. ఇక్కడి నుంచి దేవరాజు గట్టు వెళ్ళి అక్కడి నుంచి కొద్దిగా మా అత్తయ్య గారు ఊరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి అక్కడి నుంచి మనం శ్రీశైలం అయితే బయలుదేరదాం.
సో గైజ్, మేమైతే మా విలేజ్ నుంచి బయలుదేరి దోర్నాలు అయితే దాటి శ్రీశైలం ఎంట్రన్స్లో ఉన్నాము. రూట్ అయితే మారిపోయింది బాగా. దోర్నాలు ఎంటర్ అవ్వగానే హైవే ఉంది. సిటీని అవుట్ సైడ్ చేస్తూ సిటీ అవుట్స్కట్స్కి అయితే హైవే అయితే వేశారు. ఇక మనం చిన్న వాటర్ బ్రేక్ అయితే తీసుకున్నాం. లెవెన్ ఫార్టీ అయింది ఇప్పుడు. మేము లెవెన్ ఓ క్లాక్ అక్కడ బయలుదేరాం. ఫార్టీ మినిట్స్ పట్టింది. ఫార్టీ కూడా పట్టలేదు, హాఫ్ అన్ అవరే పట్టింది అంతే. వాటర్ తాగేసి మీకు పైన సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళి అక్కడ వీడియో తీస్తాను. మన ఘాట్ సెక్షన్ ఎంట్రన్స్లో ఇదన్నమాట మన ఘాట్ సెక్షన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి ఆ బ్యాక్ సైడ్ అటు నుంచి అటు హైవే అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ వరకు అయితే పర్లా పూర్తయింది, కొంచెం గ్యాప్ ఉంది. నాకు తెలిసి డైరెక్ట్గా హైవే వేస్తారేమో హనుమాన్ జంక్షన్ కుంట దాకా. మేమైతే శ్రీశైలం ఫారెస్ట్లో ఈ ఫారెస్ట్ టూరింగ్ ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడ ఆ వెహికల్ ఉంది కదా, ఆ వెహికల్కి ఆరుగురు పర్సన్స్ అయితే పడతారంట. మూడు వేలు అడుగుతున్నాడు. అంటే ఈచ్ పర్సన్కి ఐదు వందలు పడుతున్నాయి. మనిషికి ఎంతని కాదు, ఒక గ్రూప్కి వచ్చేసి మూడు వేలు అంట. అంత బడ్జెట్ లేదు మనకాడ. ఈ టూర్ ప్లేస్ అయితే చూపిద్దాం. నేనైతే చాలాసార్లు వచ్చాను, మా మేడం గారు రావడం ఫస్ట్ టైం ఇక్కడికి.
ఊగుతుంది.
మొత్తం చూపిస్తాను. ఇది మా బంటిగాడు ఎక్కు
ఎక్కాను ఊగుతుంది నాయన
అయితే అంతా మారిపోయింది, ఇంతకు ముందు లేదు. మళ్ళీ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనుకుంటా అక్కడ. ఘాట్ సెక్షన్ అయితే ఘాట్ సెక్షన్ ఆఫ్లో ఉన్నాము. ఇంకా ఇంకా ఇక్కడ నుంచి ముప్పై కిలోమీటర్లు ఏమో ఉంది.
అదేంటిది?
అవి తాబేళ్ళు.
తాబేలు అదే నట్టుంది.
అంటే ఇంతకుముందు కూర్చునేదానికి దాని మీద సెట్ చేసేవాళ్ళు, అవన్నీ తీసేసినారు.
చెట్టు తెరలు చూడు, తెచ్చుకుని పెట్టారు వీటిని.
డస్ట్బిన్లో
ఈ చెక్కలు భలే ఉంది కూర్చోడానికి.
టేబుల్ కూర్చోడానికి బాగుంది ఇక్కడ. ఇక్కడ ఇంకోటి ఏదో కన్స్ట్రక్షన్ చేసినారు ఆఫీసర్స్ అనుకుంటా.
దింపులు
కూర్చొని రిలాక్స్ అవ్వడానికి బాగుంది. ఓవరాల్గా మా అవతారాలు ఎలా ఉన్నాయి, ఎలా ఉంది ఫారెస్ట్ రెడీ?
బాగుంది. భయం వేసింది నాకు.
భయం వేసింది. ఇంకా ముప్పై కిలోమీటర్లు ఉంది.
ఇంకా ముప్పై ఉందా?
పదిహేను, మనం దూరం నుంచి పదిహేను కిలోమీటర్లు వచ్చాము, ఇంకా ముప్పై కిలోమీటర్లు ఉంది.
సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు అయితే ఇదంతా క్లోజ్ చేసేస్తారు. ఆ వెహికల్లో తీసుకెళ్తారు కానీ మనకేం కనిపించవు. మీకు కొన్ని కొన్ని ఇక్కడ కనిపించాయని షూట్ చేసి పెడతాను.
అక్కడ తొండ ఉంది, తొండ ఒకటి. పులేదిగో రెండు
ఇక్కడ కోతులు వచ్చి వాటర్ తాగుతాయి అనుకుంటా. ఇది ఫారెస్ట్ వెహికల్, పికప్ ట్రక్కులు ఇవి.
రెండు ఉన్నాయి ఉరుములు.
ఉడుము ముంగీస, ఇది వచ్చేసి ఉడుము, అది వచ్చేసి ముంగీస అనుకుంటా.
ఏంటి పెట్టిన బొమ్మలా?
బొమ్మలు తయారు చేసి పెడతారు.
అగో పులి అక్కడ, పులి పులి అక్కడ తీయండి పులి.
త్రిపుల్ ఆర్లో ఉండాల్సింది పులి ఆడు, చిరుతపులి.
ఫోటోకి
హాయ్ గాయ్స్, రెండు పుల్లు మధ్య ఒక లేడీ పిల్ల ఉంది. మేమిద్దరం ఒకేలాగా ఉన్నాం చూసుకోండి, సేమ్ పోలికలు.
అబ్బో
ఎట్లా ఉన్నాం కళ్ళేమో
అబ్బో ఉన్నారు.
ఎగతాళి చేస్తున్నాను.
నేనా? ఇకేదో ఎగిరిపోయింది
ఇక్కడ బెంచ్ శ్రీకాంత్ నేను మా అమ్మ మా నాన్న వచ్చినప్పుడు అవి ఇక్కడ ఉన్నాయి. ఆ బెంచీలు ఇక్కడ ఇక్కడ కూర్చున్నాము.
ఇక్కడ
ఇదేంటిది?
దుప్పి దుప్పి
ఏం బాగుంటుంది
దుప్పి మాంసం బాగుంటుంది. నేను చెప్పను,
చెప్పు? దుప్పి మాంసం బాగుండిద్దంట.
దుప్పి మాంసం బాగుండిద్ది అంట. నేను తినలేదు ఎప్పుడు, పెద్దోళ్ళు అంటారు దుప్పి మాంసం బాగుండిద్ది.
అంటే మన ఊరు సైడు ఎక్కువ అప్పట్లో పడేవి కదా బట్టి
ఇవన్నీ బల్పాలు
తిను.
భలే ఉంటే తెలిసి, ఇవే నేను తినేది హాస్టల్లో.
ఏంది
హాస్టల్లో ఉన్నప్పుడు ఇట్లాంటి బల్పాలే మేము తినేది.
ఇట్లా బలపాలు తినదంట. బలపాలు తినేదాన్ని చేసుకున్నాను, కూడి తినేదాన్ని కాకుండా. ఇక్కడ కాసేపు సేద తీరుతా.
ఇవేమో పాముల బొమ్మలు అలాంటివి ఏమి లేవు ఇక్కడ. పాముల బొమ్మలు
నువ్వు ఏటం చూసి తింటే బాగుంటుంది అంట, వాటిని తేపుకుంటే బాగుండిద్ది అంటామేమో.
చిచ్చి, పాము ఎట్లా తింటాము?
ఇంతటితో ఇక్కడ మన టూరింగ్ అయితే అయిపోయింది. మనం ఇక్కడి నుంచి బయలుదేరి శిఖర దర్శనం దగ్గరికి వెళ్దాం, అంతేనా? మన బైక్ అయితే అక్కడ పార్క్ చేసేసాం. మన లగేజ్ అండ్ హెల్మెట్ తీసేసుకుని బయలుదేరదాం. డైరెక్ట్ శిఖర దర్శనం దగ్గర కలుసుకుందాం.
కోతులు వస్తున్నాయి.
మేము శిఖర దర్శనం దగ్గరికి అయితే వచ్చాము. మొత్తం క్యూ క్యూ లైన్ అయితే ఫుల్గా ఉంది. ఈజీగా ఒక గంట పెట్టేటట్టు.
సో గాయ్స్, మేమైతే శిఖర దర్శనం పూర్తి చేసుకొని పాలధార పంచదార దగ్గరికి అయితే వచ్చాము. ఓ ఇంకా చాలా ఉన్నాయి తిరగాల్సి. రేపా? ఎన్ని రోజులు? బొడ్డు రిటర్న్లో తీసుకుందామా? నొప్పులు వస్తున్నాయి కాళ్ళు పెద్దగా సరిపోద్దా రేపా?
అదే బాబాయ్, గ్లాస్ పడితే ఎక్కేటప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు.
ఎన్ని రోజులు?
అయ్యి నేను చూసిన ఫోటోలు సూపర్ వేసింది నాకు. అదేనమ్మా దిగాలి ఒక రోజు ఎక్కి దిగేయాలి. మనం ఇక్కడికైతే రీచ్ అయిపోయాం. సో గైస్, మేమైతే పాలధార పంచదార నుంచి సాక్షి సాక్షి గణపతి దగ్గరికి అయితే వచ్చాము. దర్శనం కూడా పూర్తయింది మాకు. చూడండి, సాక్షి గణపతి దగ్గరికి వచ్చాం. ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి రూమ్ తీసుకొని బ్యాగ్ అక్కడ పెట్టేసి వీలుంటే
దర్శనం చేసుకొని
వీలుంటే కన్నీరు మల్లమ్మ కాడికి పోయి వస్తాము. కన్నీరు మల్లమ్మ, శివాజీ కోట ఆ రెండు చూసుకొని వస్తాము. లేకపోతే ఈ కాసేపు కొంచెం రెస్ట్ తీసుకొని సాయంత్రం డైరెక్ట్గా శివయ్య స్వామి దగ్గర దర్శనానికి అయితే వెళ్తాము. సో గైస్, మనకైతే త్రీ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్కి రూమ్ అయితే తీసుకున్నాం. రూమ్ సూపర్గా ఉండిద్ది అనుకున్నాను, కానీ పైన సూపర్గానే ఉంది, కింద వచ్చేసరికి చండాలంగా ఉంది. అసలు నాకు నచ్చలేదు. ఇదంతా రీకన్ పైన మెరుగులు ఇదేదో అంటారు కదా, మసిపూసి మారేడుకాయ చేసినారని. ఈ రూమ్ విషయానికి వచ్చేసరికి అట్నే ఉంది. ఒక సైడ్కి వెళ్తేనేమో ఒకటే టాయిలెట్ స్మెల్. రూమ్ అయితే ఏం బాగాలేదు, కానీ పడుకోవడానికి అయితే అలా బాగానే ఉంది. కొంచెం ఎక్స్పెక్ట్ చేసింది ఏసీ రూమ్స్ అయితే. రూమ్ అసలు శ్రీశైలంలో రూమ్సే ఖాళీ లేవు, ఖాళీగా లేవు. మరి ఎందుకో ఈసారి అంత ఫుల్ టైట్ అయింది రూమ్స్, కానీ అర్థం కాలేదు. అయితే వచ్చేసాం. కొంచెం బయటికి అలా వెళ్ళేసి ఏమైనా తినేసి కుదిరితే అటు నుంచి అటు దర్శనానికి వెళ్ళేసి వచ్చేస్తాం, టైంని బట్టి. మన లగేజ్ అయితే అక్కడ ఉంది, హెల్మెట్ బెడ్లో తాళం ఇచ్చారు. మనము రూమ్ నెంబర్ వచ్చేసి ట్వంటీ త్రీ. ఇంకా బయటికి వెళ్ళేసి ఏమన్నా తినేసి వద్దాం. కుదిరితే ఇక్కడ మా మిస్సెస్ వాళ్ళకి ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారంట, మనం చూసేసి వద్దాం. ఒక సింక్ వాష్ బేసిన్ లేదు, ఏం లేదు ఇక్కడ.
నేనైతే ఇంకా రూమ్ లాక్ చేసేస్తున్నాను. బయటికి అయితే లేచి వచ్చి వెళ్ళి వచ్చాక దర్శనానికి వెళ్ళే పని అయితే దర్శనానికి వెళ్ళే పని అయితే ఫోన్ వీడియో తీయలేను, ఫోన్ ఎక్కడ లాకర్లో పెట్టేస్తాను కాబట్టి. చలో వెళ్దాం. అనేది మర్చిపోయినా, ఈ రూమ్కి త్రీ హండ్రెడ్ పే చేశాను. సిక్స్ హండ్రెడ్ తీసుకున్నాడు, మళ్ళీ త్రీ హండ్రెడ్ రిటర్న్ ఇస్తాడంట రూమ్ వెకేట్ చేసేటప్పుడు. అవి మర్చిపోకుండా తీసుకోవాలి. మా రూమ్ నెంబర్ వచ్చేసి అయితే ట్వంటీ త్రీ. ఇది రూము. బయట వాతావరణం ఎలా ఉందా? ఇగో వెళ్దాం పద. అవి బాగున్నాయి కదా, అవి బాగున్నాయి. అలా రూమ్స్ లేకుండా ఆ సైడ్ అయితే రూమ్స్ బాగున్నాయి. ఒకటి బ్యాడ్ స్మెల్ ఇక్కడైతే ఒకటి బ్యాడ్ స్మెల్. ఏదో గుహలోకి వచ్చినట్టుంది కానీ రూమ్స్లోకి వచ్చినట్లేదు. లోపల చూసారు కదా, ఇప్పుడు బయట చూడు ఎలా ఉంటుందో. బయట మాత్రం నెంబర్ వన్ ఉంటుంది అసలు. మన బైక్ అయితే వచ్చేసాడు ఆపేసి. చిన్నమైపోయి మా అవతారం ఏదో లింగి కూడా ఎటు ఊడిపోతుంది కట్టుకున్నప్పుడు.
ఇది కూడా అవసరమా?
ఇంకా చాలు. సో గైస్, పాతాళగంగ దగ్గరికి వెళ్ళేసి స్నానాలు చేసి దర్శనానికి వచ్చేసి ఇప్పుడైతే దర్శనం ఫినిష్ చేసేసుకొని బయటకు వచ్చి లగేజ్ బ్యాగులు తీసుకొని బయలుదేరి వచ్చాము. ఇక్కడ నేను వస్తా వస్తా బట్టలు ఏం తెచ్చుకోలేదు. బట్టలు తెచ్చుకుందామని చెప్పి వెళ్తే అది అంటే వెరీ పూర్ క్వాలిటీ, వాళ్ళని తప్పు పట్టకూడదు. వచ్చి పద్నాలుగు వందలు పదమూడు వందలు చెప్తున్నారు ప్రైస్ వచ్చేసి. అందుకని చెప్పి నేనేం తీసుకోలేదు. ఇప్పుడు టైం వచ్చేసి nine twenty six. Eight o'clock దర్శనం కానీ దర్శనానికి వెళ్ళాము. ఎయిట్ థర్టీ కల్లా బయటకు వచ్చేసాం. అంటే వచ్చి కొంచెం లడ్డూ ప్రసాదం తీసుకొని బ్యాగుల దగ్గరికి వెళ్ళి బ్యాగులు తీసుకొచ్చేసి, అంటే బాగా టైర్డ్ అయిపోయాం, కాళ్ళు నొప్పులు. ఆ పాతాళ గంగలోకి డౌన్కి వెళ్ళి పైకి వచ్చేసరికి పులిసిపోయింది పులిసిపోయింది. అక్కడ అవి బట్టలు రేట్ ఎక్కువ చెప్పేసరికి పంచాను, ఒక బనియను,
మన ఊరు.
ఒక అండర్వేరు, కండువా, ఫోర్ ఐటమ్స్ ఫోర్ హండ్రెడ్. సింపుల్గా ఈ నైట్కే కదా, మనకు కూడా నైట్ ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. అంటే యాక్చువల్గా ఏమనుకున్నా అంటే ఉదయం దర్శనానికి వచ్చిన వాళ్ళు సెవెన్ ఓ క్లాక్కి దర్శనానికి ఎంటర్ అయితే, క్యూలోకి ఎంటర్ అయితే వాళ్ళు బయటకు వచ్చేసరికి పదకొండున్నర పన్నెండు అయిందంట. అందుకని చెప్పి మాకు కూడా బాగా లేట్ అవుద్దామని చెప్పి భయపడ్డాను. కానీ ఏం లేదు, లాస్ట్ ఎయిట్ థర్టీకి దర్శనం ఆపేస్తున్నారు, లైన్ క్లోజ్ చేసేస్తున్నారు అని చెప్పారు. Eight o'clock, eight ten, eight fifteen ఈ లోపల మేము బయలుదేరాం. హాఫ్ అన్ అవర్లో బయటకు వచ్చేసాం. దర్శనం అయితే అనుకోకుండా ఇక్కడికి వచ్చాం కదా. మాకు ఇక్కడ ఈ అమ్మాయి వల్ల ఆ అమ్మ, పెదనాన్న, అమ్మాయి ముగ్గురైతే ఇక్కడికి కలుసుకోవటం జరిగింది. మేము వాళ్ళని కూడా చూపిస్తా చూడండి. చూడండి వీళ్ళే, నేను మా మామయ్య గారు, మా అత్తయ్య గారు ఆ ముందే వెళ్తున్నారు, మా బావ, మా మిస్సెస్ వాళ్ళ అన్న. మేమందరం కలిసి ఇప్పుడు దర్శనం అయిపోయింది కదా, రూమ్కి వెళ్తున్నాము. రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఫుడ్ తినేసి, నా బైక్ వచ్చేసి పాతాళ గంగ దగ్గర ఉంది, అక్కడ పార్క్ చేశాను. ఫుడ్ తినేసి మా అక్కడ ఉన్న బైక్ వచ్చేసి తీసుకొచ్చుకోవాలి. ఫుల్ టైర్డ్ అయిపోయాను అబ్బా నేను మాత్రం, అయిపోయింది నా సీను. దగ్గరకు వచ్చేసాం మన ఏరియాకి అయితే. రేపు ప్రోగ్రామ్ ఏమైనా ఉంటే రేపు మార్నింగ్ మొదలు పెడతాను. Okay, bye bye, good morning all of you.
Hi guys,
మేము వచ్చేసి మల్లమ్మ కన్నీరుకి వెళ్ళే దారిలో అయితే ఉన్నాము, చూడండి. అందే అందుకే దాన్ని ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంటారు.
ఇంకా వస్తుంది అదే అలా చెట్టు కాదు. ఆహా, మల్లమ్మ కన్నీరు అంటే ఆనంద బాష్పాలు. మన మల్లమ్మ కన్నీరుకి అయితే రీచ్ అయిపోయాం. ఇదిగో గాయస్, మనమైతే ఇంతకుముందు మల్లమ్మ కన్నీరు దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసి షాపింగ్ చేసుకొని మన రూమ్ అయితే వెకేట్ చేసి అంతా స్పీడ్ స్పీడ్గా అయిపోయింది. ఎందుకంటే టైం లేదు. టైం వచ్చి పన్నెండు బావు అయింది. సా సాయంత్రం నాకు డ్యూటీ ఉన్నందువలన అంతా స్పీడ్ స్పీడ్గా అయిపోయింది. షాపింగ్ చేసేసుకొని ఇక్కడ ఇది శ్రీశైలం వెళ్ళే దారి గుడి దగ్గరికి, ఇటేమో సున్నిపెంట వెళ్ళే దారి, ఇటు ఇటేమో దోర్నాలు వెళ్ళే దారి. ఈ త్రీ రోడ్స్ మధ్యలో ఆగి సో ఒక సైడ్ ఆగి మీకు వీడియో తీస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయితే దోర్నాలు వెళ్ళి, దోర్నాల నుంచి దేవరాజు గట్టు, దేవరాజు గట్టు నుంచి మార్కాపురం, మార్కాపురం నుంచి పొదిలి, పొదిలి టు ఒంగోలు, మన ఒంగోలు ఏరియాకి అయితే రీచ్ అయిపోతాం. అప్రాక్సిమేట్గా నేను అనుకుంటున్నా నాలుగింటికల్లా వెళ్ళిపోతానేమో అనుకుంటున్నా, ఫోర్ అవర్స్ పట్టిద్దాం అనుకుంటున్నా.
సో గైస్, మేము ఇంటికి రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే అయ్యింది. ఇంక అక్కడి నుంచి నేను అదర బదర రెడీ అయ్యి డ్యూటీకి అయితే వెళ్ళిపోయాను. ఓకే, ఇంకా అక్కడ మధ్యలో వీడియో తీయాలంటే నాకు ఛార్జింగ్ ఆప్షన్ లేదు, మొబైల్లో ఛార్జ్ అయిపోయింది. సో గైస్, ఇంతటితో మన వీడియో అయితే ఆపేస్తున్నాను. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తానని ప్రామిస్ చేస్తున్నాను. బాయ్.